Welcome to IBTV. Komaram Bheem Asifabad జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని జాతీయ తెలంగాణ మాల మహానాడు కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షులు పరసు వెంకటేష్, ప్రధాన కార్యదర్శి తౌటి తిరుపతి ఆధ్వర్యంలో గౌరవ సలహాదారులు రెడ్డి గోపి, రిటైర్డ్ ఎంఆర్ఓ ములకల సుభాష్ చేతుల మీదుగా నవంబర్ 26న రాజ్యాంగ హక్కుల సాధన సభకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ సభను భారీ ఎత్తున నిర్వహించాలనేదే ముఖ్య ఉద్దేశమన్నారు. ప్రతి జిల్లా, రాష్ట్రాల నుండి ముఖ్య నాయకులు పాల్గొననుండగా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా నుండి భక్తులు, కుల బాంధవులు భారీగా తరలివచ్చి సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
సంబంధించిన జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, అలాగే పార్లమెంటుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరును పెట్టాలనే డిమాండ్తో, అలాగే ఏవైతే తీసుకొస్తున్న చట్టాలపైన వ్యతిరేకంగా ఈ నవంబర్ 26వ తారీఖు నాడు హలో మాలా చలో ఢిల్లీ పేరుతో ఈ పోస్టర్ ఆవిష్కరణ ఈరోజు కాగజ్ నగర్, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లో మాల మహానాడు స్థలం వద్ద ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మన మాల మహానాడు కుల బాంధవులందరూ కూడా ఆసిఫాబాద్ జిల్లాలోని అందరూ ప్రతి ఒక్క మాల మహానాడుకు సంబంధించిన ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒకరి చొప్పునైనా కూడా జంతర్ మంతర్లో జరిగే నవంబర్ 26న జరిగే మీటింగ్కి అందరూ కూడా హాజరు కావాలని మాల మహానాడు జిల్లా కమిటీ ఉపాధ్యక్షులుగా అలాగే అధ్యక్షులుగా జిల్లా కమిటీ తరఫున మన మాల మహానాడు కుల బాంధవులందరికీ ఒక పిలుపునిస్తున్నాం. ఇది మనము రుజువు చేసుకోవాల్సిన టైం. మనం అక్కడ కనబడకపోతే మన ఐక్యత లేదు అని చెప్పేసి మనల్ని అందరినీ కూడా తక్కువ చూపు చూసే అవకాశం ఉంది. కాబట్టి మన కులానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఈ 26 తారీఖు నాడు ఢిల్లీలో చాలా పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో మన మాల మహానాడు సభ్యులు కనబడాలని చెప్పేసి మీ అందరికీ మన మాల మహానాడు కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాలా, జై మాలా, హలో మాలా, హలో మాలా.